హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఇది నిన్నటి వీడియో అనమాట. ఇంకా నేను మార్నింగ్ ఫ్రెష్ అయ్యి చక్కగా కాళ్ళకి పసుపు రాసుకొని ఇంకా పాలు పొంగించానండి పరమాన్నం వండడానికి పొయ్యి అంటించుకొని. తర్వాత వడపప్పుకి పెసరపప్పు నానబెట్టుకున్నాను. ఇదిగోండి పరమాన్నం ఇలా చేసుకున్నాను అనమాట. ఇంకా నేను ఉగాది పచ్చడి కూడా చేసుకున్నాను అండి. లాస్ట్ టైం మాకు తినడం అవ్వలేదని చెప్పి కొంచెం మామిడికాయ, చింతపండు, ఉప్పు, పెప్పరు, కారం కోసం కొంచెం సాల్ట్. నేను ఇంకా చేదుకు సంబంధించి ఏమీ లేదండి, వేపపూత ఏమీ లేదు. కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసుకున్నాను, కొంచెం బెల్లం వేసుకున్నాను అనమాట. ఇదిగోండి తర్వాత పానకం రెడీ చేసుకున్నాను, అది కూడా చెప్తాను. ఇంకా నేను శనగలు కూడా ఉడకపెట్టుకున్నానండి. శనగలు పెడితే చలవ అంటారు కదా, ఇంకా నేను శనగలు కూడా పెట్టుకున్నాను. ఇంకా అంతేనండి. ఇంకా నేను ప్రసాదం అంటే ఇంకేం చేయలేదు. పరమన్నము, పానకము, ఉగాది ప్రసాదము, శనగలు, అంతే. 4 రకాలు తాంబూలంతో కలుపుకొని 5 రకాలు అయిపోతాయి అని చెప్పి నేను ఆ విధంగా ఇచ్చేసుకున్నాను. ఇంకొంచెం చింతపండు రసం కలుపుతున్నాను. కానీ పూజ మాత్రం చాలా ప్రశాంతంగా జరిగిందండి. ముందు రోజు నైటే నేను పువ్వులు అవన్నీ గుమ్మాలకి కుచ్చేసాను. మా హస్బెండ్ ఏమో మార్నింగ్ ఫ్రెష్ అయ్యి ఆయన కట్టేశారు గుమ్మాలన్నిటికీ పువ్వులు. ఇదిగోండి కొంచెం సాల్ట్ ఎలా యాడ్ చేస్తున్నాను. ఇది యాక్చువల్గా మనకి వాటర్ పెడతారు కదండి, ఉద్దరణి అంటారు కదా, సంథింగ్ ఏమంటారు అదనమాట. సో కొంచెమే కదా, ఎలాగో ఉగాది పచ్చడి కలిపేదని దానిలో కలిపేశాను. ఇది స్పూన్ ఉద్దరణిది పెట్టకుండా మామూలు స్పూన్ పెట్టాను. ఇంకండి ఇంకా పానకం వచ్చి నా దగ్గర చిన్న వెండి చెంబు ఉందండి, దానిలో కలుపుకున్నాను. అదిగోండి పెప్పర్ అలా దంచి వేసుకున్నాను, ఒక యాలక్కాయ వేసుకున్నాను దంచి, అండ్ బెల్లం వేసుకున్నాను. కొంచెం బెల్లం తీపి సరిపడంత. నేను హాఫ్ వరకే వాటర్ పోసానండి, మొత్తం పోయలేదు, అంతే. ఇంకా చక్కగా చేత్తో కలుపుకున్నాను. అదిగోండి వాటరు చక్కగా పసుపు రాసి ఆ చెంబుకి ఏదైతే ఉందో ఆ చెంబుకి చక్కగా బొట్లు పెట్టుకొని ఇలా చేసుకున్నాను అనమాట. ఇదిగోండి సింపుల్గా పూజ మందిరం ఇలా అలంకరించుకున్నాను. తాంబూలము గౌరీదేవిని చేసుకున్నాను. నాకు ప్రతిసారి గౌరీదేవిని చేసుకోవడం అలవాటు అయిపోయిందండి, ఇంకెవరి ఇష్టం వాళ్ళది కదా, నాకు మంచిగా అనిపిస్తుంది, ఇంకా అలా అందుకనే పెట్టుకున్నాను. ఇదిగోండి సింపుల్గా ఇలా డెకరేషన్ చేసుకున్నాను పూజ గది. నాకు మార్నింగ్ 9 కల్లా పూజ అంతా అయిపోయిందండి. సో ఎందుకంటే ప్రసాదాలు ఎక్కువ పెట్టుకోలేదు కదా, నాకు తొందర తొందరగానే అయిపోయిందనమాట. 9 కల్లా అంతా ఫినిష్. 9:30 కల్లా మా వాళ్ళు టిఫిన్ చేయడం అంతా అయిపోయింది. మళ్ళీ నేను 10కి వంట స్టార్ట్ చేసుకున్నాను. ఇదిగోండి వడపప్పు, బెల్లం, శనగలు, పానకం, ఉగాది పచ్చడి, పరమాన్నం, తాంబూలం అండి. గౌరీదేవికి సపరేట్ తాంబూలం పెడతాం కదా, మనం నిత్యం పూజ చేసే దేవుడికి సపరేట్ అనమాట. ఇంకా అలా 2 తాంబూలాలు పెట్టుకున్నాను. బయట తులసమ్మకు ఒక తాంబూలం, 3 తాంబూలాలు అలాగా.
తాంబూలం అంటే మనకి తెలుసు కానీ 2 తమలపాకులు, 2 అరటిపళ్ళు, 2 వక్కలు, 1 రూపాయి బిళ్ళ, ఒక పువ్వు, ఇది తాంబూలం కింద పెడతాము. ఇంకా కామాక్షమ్మ దీపం పెట్టుకున్నాను. ఇంకా నిత్యం పూజ చేసే దీపకుందులు కూడా ఉండాలి కాబట్టి వాటి పైన పెట్టడం అవ్వలేదు. అక్కడ ప్రసాదం అంతా నిండిపోయింది కాబట్టి నేను కిందే పెట్టుకున్నాను. కరెక్ట్గా నాకు 5 దీపాలు అయిందండి, మంచిగా అనిపించింది. ఇంకోండి, ఇంకా పక్కన ఉన్నన్ని ఇగ్నోర్ చేసేయండి, ఫోటో నాకు మంచిగా టైం తీయడం అవ్వలేదు. ఇదిగోండి తులసమ్మ దగ్గర ఇలా అలంకరించుకున్నాను. గుమ్మానికైతే పువ్వులు ఇలాగా నేనే గుచ్చుకుంటానండి పువ్వులు, మా హస్బెండ్ హెల్ప్ చేస్తారు. ఇంకా అలాగా విడిగా పువ్వులు కొని ఇంక ఇలా అలంకరించుకుంటాం అనమాట. ఇది బ్లర్రర్ ఎందుకు పెట్టానంటే మా హస్బెండ్ అప్పుడే ఫ్రెష్ అయ్యి స్నానం చేసి వచ్చారు. అలాగే మా ఆయన పూజ చేసుకోవడం అలవాటు అనమాట మడి మీద. మడి అంటే మామూలుగా అలా టవల్తో. సో ఏం బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, ఓకేనా. అప్పటికి నేను బ్లర్ చేశాను, నేను కొత్త కదా, నాకు ఎడిట్ చేయడం అంత పర్ఫెక్ట్గా రాలేదు, ఏమనుకోవద్దు ప్లీజ్, ఓకేనా. ఇంకా నేను మా హస్బెండ్ ఇద్దరం కలిపి పూజ చేస్తున్నాం. నేను చేస్తుంటే ఆయన చేయి పట్టుకోవడం అలా చేసుకున్నాం అనమాట. ఎందుకంటే ఎవరో ఒకరు అలా చేయి పట్టుకున్నా అది ఇద్దరు చేసినట్టే అర్థం అనమాట. సో అది పూజ అయితే చాలా మంచిగా జరిగిందండి. నేను కొబ్బరికాయ కొడుతున్నాను అనమాట. ఆయన నన్ను కొట్టమన్నారు, ఇంకా సరే అని నేను కొడుతున్నాను. సారీ, ఆ ఎడిటింగ్ నాకు చెప్పాను కానీ రాలేదు, ఆ సింబల్ సెలెక్ట్ చేస్తే అవి వచ్చాయి. So please ignore. ఇంకా కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొడతాం కదా, ఇదిగోండి ఒక దెబ్బకే పగిలింది చక్కగా కొబ్బరికాయ. దేవుడి మందిరం దగ్గర ముగ్గులు ఇలా చిన్నగా పెట్టుకుంటాను, నాకు వచ్చినట్టు. నాకు పెద్ద ముగ్గులు పెట్టుకోవడం రాదు, వచ్చినట్టు నేను అలా పెడతాను అనమాట. కింద దీపాల కిందన కూడా తమలపాకు వేస్తే మంచిగా ఉంటుంది, కానీ ఆ టైంకి నాకు నిండుగా ఉన్నాయి. సో అందుకనే నేను కిందన ఏం పెట్టలేదు, పసుపు కుంకుమ పెట్టాను అంతే దీపకుందులకి. కామాక్షమ్మ దీపం కింద మాత్రం చిన్న ప్లేట్ పెట్టుకున్నాను. ఇంకా మా ఆయన పీచు తీయమని చెప్పి ఆయనకి ఇస్తున్నాను అనమాట. ఇంకా చేతికి మంచిగా గాజులు వేసుకొని ఇలా మంచిగా పూజ చేసుకుంటే బాగా అనిపిస్తుంది.
తర్వాత మా ఆయన దగ్గర కాళ్ళకి ఆశీర్వాదం.
ఇంకా పూజ అంతా అయిపోయింది.